భాష అనేటువంటిది ఎట్లా పడితే అలా రాసేయరు సర్. ఇప్పుడు I planted a plant, నేను ఒక మొక్కని నాటాను అని చెప్పాను సర్. ఇప్పుడు మొక్కకే మాట్లాడడం వచ్చేటువంటి మాట్లాడే మొక్క అనుకోండి సర్. ఇప్పుడు ఆ మొక్క చెప్తుంది, I was planted by Srinivas, నేను శ్రీనివాస్ చేత నాటబడ్డాను. అంతేగాని తనకి తనగా తనే నాటబడలేదు సర్, నేను నాటాను. I was planted అని మొక్క చెప్తుంది. నేనైతే ఏం చెప్తాను? I planted a plant. ఇప్పుడు నేను పుట్టాను అంటే I was born అంటాం. ఎందుకంటాం అంటే నేను పుట్టబడ్డాను, అంతేగాని నాకు నేనుగా పుట్టిలేదు. Okay, I was born. I was told అంటే నాకు చెప్పబడింది అని చెప్తున్నాం. ఎలా సర్? ఇప్పుడు I eat అంటే నేను తింటాను, I know అంటే నాకు తెలుసు అని చెప్తున్నాం. ఇక్కడ రెండు సబ్జెక్టు ప్రొనౌన్స్ అనేటువంటి రెండు ఉన్న యాక్టివ్ వాయిస్. అయినా ఒక ఐకి నేను అని చెప్తున్నాం, ఒక ఐకి నాకు అని చెప్తున్నాం. అలాగే I was born, I was told. I was born అంటే నేను పుట్టాను అంటున్నాం, I was told అంటే నాకు చెప్పబడింది అంటున్నాం. రెండు ప్యాసివ్ వాయిస్లో ఉన్నాయి, రెండు ఐలు సబ్జెక్టివ్ ప్లేస్లోనే ఉన్నాయి, రెండు సబ్జెక్టివ్ ప్రొనౌన్లే. కానీ ఒకటి ఐ అంటే నేను అంటున్నాం, ఒకటి నాకు అంటున్నాం. ఇలా ఏ భాష వ్రాయబడదు సర్. మనం చెప్పే విధానం 100% తప్పు. ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తాను చూడండి సర్. నేను అతన్ని ఇబ్బంది పెట్టాను అని తెలుగులో రాశాను. నేను అతనిని ఇబ్బంది పెట్టాను. హిందీలో ఎలా చెప్తాం? మైనే ఉస్కో పరేషాన్ కియా. నేను అతనిని, మైనే ఉసే అని కూడా చెప్పచ్చు, మైనే ఉస్కో అతనిని ఇబ్బంది పెట్టాను. ఇప్పుడు నేను అతనిని ఇబ్బంది పెట్టాను అనేటువంటి దానిలో అతనిని అనేటువంటి వర్డ్ని ఎరేజ్ చేశాను అనుకోండి. మిగిలిన వాక్యం చదవండి, నేను ఇబ్బంది పెట్టాను. ఓకే, మారిపోదు సర్, ఎందుకంటే నేను ఆల్రెడీ రాశాను. రిటర్న్ లాంగ్వేజ్లో ఉండేటువంటి మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అంటే మనం ఏదైతే రాసామో అది ఎట్టి పరిస్థితిలో కూడా మారిపోదు సర్. ఓకే సరే, ఇప్పుడు నేను ఇంగ్లీష్లోకి వద్దాం. నేను అతనిని ఇబ్బంది పెట్టానంటే I troubled him అని రాశాను సర్. ఓకే, ఇప్పుడు నేను హిమ్ అని తీసాను సర్. I troubled అన్నాను అనుకోండి. I troubled అంటే నాకు ఇబ్బంది పెట్టారని కానీ నేను ఇబ్బంది పడ్డానని కానీ మారిపోదు సర్. I troubled అన్నా కూడా నేను ఇబ్బంది పెట్టానే, అక్కడ అతనిని నేను తీస్తాను అంతే. ఏ రిటర్న్ లాంగ్వేజ్ అయినా సరే ఇదే బేస్మెంట్ సర్. మనం చెప్తున్నది తప్పు అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా తెలియజేస్తున్నాను.